నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, మనీ అనేది మన పర్సులో కానీ లేదంటే కనుక మన బ్యాంక్ అకౌంట్లో కానీ మన చేతుల్లో కానీ ఎప్పుడూ కూడా మనీ ఉంటూనే ఉండాలి అన్న ఒక ఆశ అనేది అందరికీ ఉంటుందండి. డబ్బు కోసం అవస్థ పడకుండా వేరే వాళ్ళ దగ్గర చేయి చాచి మనకి ఏదైనా ఒక అవసరానికి అడగడం అనేది మనకి చాలా బాధాకరమైన ఒక విషయం. అలా కాకుండా ఎప్పుడూ కూడా మనీ అనేది మన చేతుల్లో ఉంటూనే ఉండాలి అని అంటే కనుక, డబ్బు మనకి చేరుతూనే ఉండాలి అని అంటే మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం, ఎంతో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం. అలాంటి హార్డ్ వర్క్తో పాటు మనం మ్యాజికల్ స్విచ్ వర్డ్స్ని కానీ ఏంజల్ నెంబర్స్ని కూడా మనం ఉపయోగిస్తూ ఉన్నామండి. అలాంటి శక్తివంతమైన ఒక మ్యాజికల్ స్విచ్ వర్డ్ని ఈరోజు మీకు తెలియజేయబోతున్నానండి. అది కూడా ఎలా అనుకోవాలి అనేది మనం కరెక్ట్గా ఈ వీడియోలో చెప్పినట్టుగా కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మనకి ఆ డబ్బు అనేది మన దగ్గరికి రావడం అనేది జరుగుతుందండి. ఎంత ఫాస్ట్గా అంటే తుఫాను కంటే వేగంగా డబ్బు దూసుకు రావడానికి ఒక శక్తివంతమైన స్విచ్ వర్డ్ని ఈరోజు చూపించబోతున్నాను. అది కూడా పర్టికులర్గా వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనీ అనేది ఎవరి దగ్గరికైనా సరే వెళ్ళాలి అని అంటే కనుక మనం ఇంట్లో కూడా ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. మనీని అట్రాక్ట్ చేసుకోవడం కోసం ప్రతి శుక్రవారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజలు చేయటం, నిజంగా దీపారాధన చేయటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. డబ్బు అనేది అంత సాధారణంగా సంపాదించాలి అని అంటే అంత ఈజీ అయిన విషయం ఏమీ కాదండి. చాలా కష్టపడాలి. ఆ కష్టంతో పాటు మన నమ్మకం కూడా మనకి తోడైంది అని అంటే నిజంగా చాలా తొందరగా మనం డబ్బుని అట్రాక్ట్ చేసుకోవచ్చు. వాటిల్లో శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ని ఈరోజు చూపించబోతున్నానండి. ఈ ఏంజల్ నెంబర్ అండి డబ్బు సంపాదించడం అంటే డబ్బు చేతిలో ఉండడం, బ్యాంకుల్లో అకౌంట్లో మన మనీ ఉండడం కానీ money purse లో ఉండడం మాత్రమే కాకుండా బంగారాన్ని కూడా మీరు ఎవరైనా సరే తాకట్టులో పెట్టుకున్నాము, ఆ బంగారాన్ని మీరు విడిపించుకోవాలి అని అన్నా కూడా ఈ switch word మీరు ఉపయోగించవచ్చండి. చాలా శక్తివంతమైన ఒక switch word అనమాట ఇది.
ఇంకా ఈ switch word, అసలు switch word అంటే ఏంటక్క, అసలు ఈ స్విచ్ వర్డ్ని మనం అనుకున్నంత మాత్రాన జరుగుతుందా అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. switch word అంటే నిజంగా ఫారెన్లో ఉన్న వాళ్ళు పూజలు పరిహారాలు చేయలేరు కాబట్టి ఒట్టి హార్డ్ వర్క్ మాత్రమే చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఉపయోగించి మంచి రిజల్ట్ రావడం వల్ల వాటికి స్విచ్ వర్డ్స్ అనే పేరు పెట్టారు. స్విచ్ అంటే ఎంత ఫాస్ట్గా వేస్తే, స్విచ్ వేయంగానే ఎంత ఫాస్ట్గా లైట్ ఫ్యాన్ మన ఇంట్లో వెలుగుతూ ఉంటాయో అలాగే మనం అనుకున్న వెంటనే మంచి రిజల్ట్ అనేది చూపించగలిగే ఒక శక్తివంతమైన పదాలని కనిపెట్టారండి. ఇవి ఇంగ్లీష్లోనే కనిపెట్టబడ్డాయండి. అందువల్ల ఇది ప్రొనౌన్సియేషన్ ఎలా అయితే కనుక మనకు చెప్తున్నారో, ఈ స్విచ్ వర్డ్స్ని ఎలా అయితే మనకి చెప్పబడిందో అలాగే అనుకోవాలి. తెలుగులో చాలామంది అక్క ఇది తెలుగులో చెప్పండి అని అడుగుతున్నారు. తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మనం అనుకోవడానికి కుదరదండి, అనుకోకూడదు కూడా. ఇవి ఎలా అయితే చెప్పబడ్డాయో అలా చెబితేనే మంచి రిజల్ట్ అనేది ఫాస్ట్గా మనకి కనిపిస్తుంది. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక గురువారం నాడు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక గురువారం నాడు స్టార్ట్ చేయాలి. ఎప్పుడు అని అంటే మధ్యాహ్నం 12 గంటలకి కానీ, లేదంటే కనుక రాత్రి 12 గంటలకి కానీ. మధ్యాహ్నం అనేది మనకి ఎప్పుడు కూడా 11:45 నుంచి 12:15 వరకు కూడా అభిజిత్ నక్షత్రం ముహూర్తం అనేది ఉంటుంది రోజు కూడా. అలాగే మధ్యాహ్నం 12 గంటలకు ఎలా అయితే మంచి ముహూర్తం ఉందో అలాగే మహాలక్ష్మికి సంబంధించిన అమ్మవారికి సంబంధించిన ఒక మంచి ముహూర్తం అండి రాత్రి 12 గంటలకి. మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో మీరు ఇలా అనుకోవచ్చు అనమాట ఈ స్విచ్ వర్డ్ని. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని అనుకునేటప్పుడు మీరు మనీ కోసం చేస్తున్నారనుకోండి, మీ ఇంట్లో ఒక money purse కానీ, మీ ఇంట్లో money purse, జెంట్స్ అయితే money purse మీ చేతిలో పెట్టుకొని మధ్యాహ్నం పూట అనుకోండి, మీరు ఎక్కడైనా బయట ఆఫీస్లో ఉన్నా కూడా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా మనీ పర్స్ని మీరు చేతిలో పెట్టుకొని ఈ స్విచ్ వర్డ్ని అనుకోవాలండి. ఎన్నిసార్లు అనుకోవాలి అని అంటే కనుక ఒక 12 టైమ్స్ అండి, 11 టైమ్స్ కానీ లేదంటే 12 టైమ్స్ కానీ మీరు ఒక 2 మినిట్స్ అనుకున్నా కూడా సరిపోతుంది. అలాగా మధ్యాహ్నం కానీ రాత్రిపూట కానీ, రాత్రి అయినా సరే 12 గంటలకు మీరు నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళైతే కనుక మెలుకొని ఉంటారు కాబట్టి వాళ్ళైనా సరే చేయొచ్చు. ఇంకా బంగారం కోసం కూడా అండి, బంగారం కోసం చేసేవాళ్ళైతే కనుక మీ ఇంట్లో ఏదైనా సరే జ్యువెల్ బాక్స్ ఏదైనా ఉంటే కనుక ఆ జ్యువెల్ బాక్స్ని మీరు అరచేతిలో పెట్టుకొని ఈ స్విచ్ బోర్డ్ని అనుకోండి ఫ్రెండ్స్. ఏదైనా చిన్న చెవులకి పెట్టుకునే దిద్దులు కానీ లేదంటే గాజులు కానీ ఏవైనా ఉంటాయి కదా, వాటిని మనం ఒక బాక్స్లో వేసుకొని ఆ బాక్స్ని మన చేతిలో పెట్టుకొని ఈ స్విచ్ బోర్డ్ని అనుకుంటే మాత్రం మనకి వెంటనే పనిచేస్తుందండి. ఇంకా ఆ switch word ఏంటి అని అంటే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి friends, dragon jewel box, dragon jewel box. ఇది మీరు ఇట్లాగే ప్రొనౌన్సియేషన్ చేయాలండి, తెలుగులో మనం మార్చి అనుకోకూడదు. Dragon jewel box, dragon jewel box అని. మనీ కావాలని అనుకున్న వాళ్ళు మనీ పర్సన్ చేతిలో పెట్టుకొని అనుకోండి. మీరు గోల్డ్ కోసం ట్రై చేసే వాళ్ళైతే, గోల్డ్ బంగారం విడిపించుకోవాలని అనుకున్న వాళ్ళైతే కనుక బంగారాన్ని ఏదైనా సరే బాక్స్ని కానీ కొంచెం ఒక చిన్న గోల్డ్ ఉన్నా కూడా అది చేతిలో పెట్టుకొని అయినా సరే మీరు అనుకోవచ్చండి. మనం ఇలా అనుకుంటూ ఉంటే ఒక మీరు 1 డే చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే అనిపిస్తుంది ఒక మంచి రిజల్ట్ అనేది. మనకి ఎంతైతే కనుక మనీని ముందు సంపాదిస్తున్నామో దానికి తగిన ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కలుగుతూ ఉంటుందండి. అలా మీరు కంటిన్యూస్గా అనుకుంటూ ఉండండి. చాలా తొందరలోనే మీరు ముందు ఉన్న సంపాదించిన దానికంటే 10 రెట్లు మనీ అనేది మిమ్మల్ని అట్రాక్ట్ అవుతుంది. మీ బంగారం మీ దగ్గరికి తిరిగి వస్తుందండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నమస్తే.